పోస్ట్ మార్టం రిపోర్టు వెంటనే ఇస్తామన్నారు. ఇప్పుడు వారం అయింది, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వలేదు. ఒక బాధ్యత గల ఆఫీసరు వారం క్రితం ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు దాకా పోస్ట్ మార్టం రిపోర్ట్ వాళ్ళ దగ్గర లేదంటే అనుకోవచ్చు. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంది, ఎందుకు ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ని లేట్ చేస్తున్నారు? ఇది 3 రోజులు 4 రోజుల ముందే పోలీసుల దగ్గర ఉంది, ఎందుకు ఇవ్వట్లేదు? What is the reason behind that? అంటే పోస్ట్ మార్టం అన్నా తప్పు ఉండాలి, ఈ డిలే చేయడం వల్ల పోస్ట్ మార్టం అన్నది రీపోస్ట్ మార్టానికి పనికి రాకుండా చేయడానికన్నా అయ్యి ఉండాలి. అసలు మొదటి నుంచి ఇన్వెస్టిగేషన్ చూసుకుంటే ప్రవీణ్ పగడాల మార్చ్ 15th రాజమండ్రికి వచ్చాడు. రాజమండ్రికి వచ్చి జాన్ అని చెప్పి ఒక వెల్డర్తో మాట్లాడి ఆయన 15వ తారీఖున మన స్టేషన్ ఎదురుగుండా రోడ్లో ఒక చర్చ్ ఉంటే దాంట్లో ప్రసంగం చేశాడు. ఇదే లాస్ట్ ప్రసంగం రాజమండ్రిలో. ఆయన తర్వాత నేను మళ్ళీ 25న వస్తాను, 24న బయలుదేరుతాను, 25కి వస్తాను, నువ్వు 25న వచ్చి కలు, ఎస్టిమేషన్లు తయారు చేయని చెప్పి జాన్కి చెప్పాడు. దాన్ని ఇన్వెస్టిగేషన్ చేశారు పోలీసు వాళ్ళు, కానీ చెప్పలేదు. 25న 24న ప్రవీణ్ పగడాల హైదరాబాద్లో బయలుదేరినమాట వాస్తవం. మరి ఎప్పుడు హైదరాబాద్లో ఆయన మాయం చేశారో కానీ అక్కడి నుంచి ఒక ఫేక్ ప్రవీణ్ పగడాల బండి మీద ప్రయాణం చేశాడు. ఫేక్ ప్రవీణ్ పగడాల బండి మీద ప్రయాణం చేశాడని మీరు ఎలా చెప్తున్నారంటే, 24వ తారీఖున తెంపల్లి అనే గ్రామంలో గన్నవరం దగ్గర మొన్న చెప్పాను మీకు, ఆ గ్రామంలో ప్రసంగించాలి. దాని తర్వాత కొవ్వూరులో ప్రసంగించాలి. అసలు ప్రవీణ్ పగడాల అయితే డెఫినెట్గా వెళ్ళుండేవాడు, అదే రోడ్లో వచ్చాడు కాబట్టి. ఇదే రోడ్లో అక్కడికి వెళ్తే ఇది ఫేక్ అని తెలిసిపోద్దని చెప్పేసి దాన్ని టచ్ చేయకుండా వాళ్ళు రాలేదు. 25 ఆయన ప్రోగ్రాం 25న రాజమండ్రిలో పెట్టుకుని మళ్ళీ 25న ఇక్కడ అన్నీ ఫిక్స్ చేసుకుని బండి ఇక్కడ పెట్టేద్దని వచ్చిన మనిషి మళ్ళీ 25న గన్నవరం ఎందుకు వెళ్తాడు? వెళ్ళడు. పోతే ఆయన బయలుదేరిన బండి ఆయన ఎక్కడికి వెళ్ళాలి? నామవరం. కొవ్వూరు దాటిన తర్వాత ఆయన కాతేరులో బ్రిడ్జ్ దిగిపోయి మన కాలేజీ ముందు నుంచి ఇలాగొచ్చి నామవరం వెళ్ళిపోవాలి రూల్ ప్రకారం. పోనీ కొంత ఊర్లు దిగిపోవాలి. అంతేకాని దివాంచెరు వెళ్ళి అంత తిరిగి మళ్ళీ లాలాచెరు వెళ్ళి మళ్ళీ కాంప్లెక్స్ వెళ్ళి నామవరం బహుశా ఎవరు వెళ్ళరు. ఎందుకంటే బాగా తెలుసు రాజమండ్రి చాలాసార్లు వచ్చాడు అన్నదానికే 25వ తారీఖున కూడా ఈయన వచ్చాడని చెప్తున్నారు. 25న కారులోనే వచ్చాడు. సరే, ఈ రోజున పోస్ట్ మార్టం రిపోర్టు నా దగ్గర ఉంది, నేను సంపాదించాను. అంటే పోలీసులు ఎంత బాధ్యతారహితంగా ఉన్నారంటే, ఐజీ గారు తమరికే చెప్తున్నాను, చాలా నెగ్లిజెన్సీ, ఏమవుతుంది, ఏం చేయగలరు అన్న ఉద్దేశంతో ఉన్నట్టుకున్నారు మీరు. This is the post mortem report. మీ అందరికీ పంపిస్తాను నేను. This is the post mortem report. ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమేమి ఉన్నాయి, ఏమేమి రాశారు అన్నీ కూడా చదువుతాను నేను. ఇంగ్లీష్లో ఉంది, తెలుగులోనే చదువుతాను. మీ గురించి కాకపోయినా పాఠకుల గురించి అయినా తెలుగులోనే చెప్తాను ఏమేమి రాశారు, ఏమేమి ఉన్నాయి. మొత్తం 18 గాయాలు ఉన్నాయి. మొత్తం 18 గాయాలు ఉన్నాయి. ఇది ఐఎఫ్ఎస్ఎల్ రిపోర్టు. దీంట్లో కన్క్లూజన్ ఏమి ఇచ్చారంటే, opinion as to case of death between 1 2 days, between 1 2 days prior to the postmortem examination, అంటే prior to
Preliminary report.
preliminary report అనమాట. The cause of death of the best of my knowledge and belief is pending due to toxicology report from the RFSL Vijayawada and histopathology report from the department pathology, government medical college, Rajamahendravaram. తర్వాత ఏళ్ళు ముగ్గురు డాక్టర్లు ఎవరంటే, doctor S Krishnaraju MD, associate professor of department of forensic medicine, government medical college, Rajamahendravaram. Doctor G Rajasekhar Kennedy, MS MCH, professors of head department of neurosurgery, government medical college, Rajamahendravaram. Signature ఈవిడ పెట్టిన పేరు రాయలేదు, ఈవిడ పేరు ఏదో ఉంది.
ఆవిడ assistant professor, department of pathology, government medical college, Rajahmundry. ఆవిడ పేరు చెప్తాను. ఇది వాళ్ళు ఏమని ఇచ్చారంటే, whether the injuries mention in the autopsy report were sustained due to road accident, this is the question. Reply ఏంటంటే, there is a possibility that the injuries mention in the autopsy report were sustained due to road accident. Road accident వల్ల చచ్చిపోవడానికి ఆస్కారం ఉందని ఫస్ట్ ఇచ్చారు. Final opinion of cause of death, this is the final opinion to the Mandal executive magistrate from the same doctors. ఇది ఎప్పుడు ఇచ్చారంటే 11/4 తారీఖున ఇచ్చారు. 11/4న ఇచ్చారు. 12/4న ప్రెస్ మీట్ అయింది. అంటే ప్రెస్ మీట్లో పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వాలి కదా మనకి. అంటే వారం రోజులు మనల్ని డిలే చేసి కోర్టులో రిపోస్ట్ మార్టం వేస్తానని నేను అన్నానని ఇది ఇప్పుడు దాకా బయట పెట్టలేదు. ఇది ఉండాలి కదా రిపోస్ట్ మార్టం వేయాలంటే. అంటే ఎంత కుయుక్తులు పన్నాడు ఐజీ అన్నది దీంట్లో మనకు తెలుస్తుంది. And reviewing the case in the light of post mortem findings, the chemical analysis report of the deceased Praveen Kumar Pagadala, son of Chinnabbai, male with 46 years of age. We are of the final opinion on cause of death, the best of our knowledge and belief is due to head injury and other multiple injuries associated with the consumption of ethyl alcohol. Note, ethyl alcohol is found in chemical analysis of Viscera RFSL Vijayawada. అసలు 18 దెబ్బలు తగిలినాయి. విసరాలో ఈ డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే, విసరాలో మిథైల్ ఆల్కహాల్ అన్నది కనపడిందని చాలా జాగ్రత్తగా వినాల్సిన పాయింట్. విసరాలో మిథైల్ ఆల్కహాల్ ఫైండింగ్ కనపడిందని ఆర్ఎఫ్సిఎల్ విజయవాడ వాళ్ళు చెప్తున్నారు. ఇఫ్ అంటే విస్రాలో కెమికల్ ఫైండింగ్స్లో ఇథైల్ ఆల్కహాల్ కనపడితే ప్రిలిమినరీ రిపోర్ట్లో బాడీ ఫస్ట్ పోస్ట్ మార్టం జరిగినప్పుడు కంపు కొట్టేస్తుంది.
Any doctor you check, any doctor you check. అంటే మరి ఈ డాక్టర్స్ అప్పటికి ఇదంతా ఫ్రేమ్ చేయలేదు పోలీసులు. ఏది కొనుక్కుని తాగాడు, కొనుక్కుని తాగాడు, ఇవన్నీ ఫ్రేమ్ చేయలేదు కాబట్టి అప్పటికి లేక వీళ్ళు ఫస్ట్ ఫైండింగ్స్లో, ఫస్ట్ ప్రిలిమినరీ రిపోర్ట్లో ఎక్కడ ఇంటాక్సికేషన్తో ఉన్నాడు పేషెంట్ అన్నది ఎక్కడ మెన్షన్ చేయలేదు. This is very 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 important point. Primary రిపోర్ట్లో తాగాడని చెప్పి ఇవ్వకుండా ఫైనల్ రిపోర్ట్ ఫైండింగ్స్లో నీకు ఇంపార్టెంట్ ఆర్గాన్స్లో మిథైల్ ఆల్కహాల్ ఉందని ఎలా చెప్పగలరు? అంటే ఈ ఆర్ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ అన్నది it's a managed report by the government of Andhra Pradesh. అందుకనే ఇవాళ పాస్టర్లకి 30 కోట్లు అనౌన్స్ చేసి చంద్రబాబు నాయుడు గారు. పోతే ఈ దెబ్బలన్నాయి నేను చెప్తాను మీకు. ఒక పేపర్ తీసిరా, ఫస్ట్ పేపర్. ఈ గాయాల విశ్లేషణ. ప్రవీణ్ కుమార్ పగడాల శరీరంపై 18 గాయాలు ఉన్నాయని పోస్ట్ మార్టం రిపోర్టు పేజీలు 7 to 10 తెలియజేస్తుంది. ఈ గాయాలు 25/3/25 నాడు NH5 పైన నయారా పెట్రోల్ బంక్ సమీపంలో కొనబడిన శరీరంపై ఉన్నాయి. రిపోర్ట్ ప్రకారం మరణ కారణం తలకు గాయం మరియు ఇతర బహుళ గాయాలు ఇథైల్ ఆల్కహాల్ వినియోగంతో సంబంధం కలిగి ఉన్నాయని తేల్చారు. ఇది రోడ్డు ప్రమాదంగా పేర్కొనబడింది. గాయాలను వివరంగా చూద్దాం. తల మరియు ముఖ గాయాలు. గాయాల నెంబర్ 1 to 4. పై పెదవి మరియు కింద పెదవిపై ఎముక లోతుగా ఉన్న కోతలు. పై పెదవి కింద పెదవి ఎముక లోతుగా ఉన్న కోతలు 4.5 into 2 centimeters మరియు 1.5 into 1 centimeter. Centimetre అంటే ఎంత ఉంటుంది, అంతేనా? అంటే 4 సెంటీమీటర్స్ అంటే ఎంత ఉంటుంది? పై పెదవి మరియు కోతలు ఇది మందిబుల్ మ్యాక్సిల్లా ఎముకలు విరిగాయి, 4 దంతాలు పగిలాయి.
సబ్డ్యూరల్ మరియు సబ్ ఆర్క్నాయిడ్ రక్తస్రావాలు, మెదడు రెండు ఫ్రంటల్ లోబులపై గాయాలు, ఎడమ మ్యాక్సిల్లా నుంచి హార్డ్ పలాట్ వరకు లీనియర్ ఫ్రాక్చర్, కుడి నుదుటిపై రాపిడి కలిగిన గాయం 5 × 2 సెంటీమీటర్స్, దాని కింద హెమటోమా, ఎడమ కన్ను బయటి క్యాంతస్ సమీపంలో గ్రేజ్ రాపిడి 4.5 × 2.5 సెంటీమీటర్స్. మెడగాయాలు, ఇదేమో తలగాయాలు, మెడగాయాలు నెంబర్ 6, 7. ఎడమ మెడపై రాపిడి కలిగిన గాయం 5 × 2 సెంటీమీటర్లు. మెడ వెనక భాగంలో రాపిడి కలిగిన గాయం 9 × 2 సెంటీమీటర్స్. కింది కణజాలంలో గాయం
6 7 8 14 6 7.
వెనక మెడ అనుకున్న దాని గాయం 9 ఇంటూ కింది కణజాలంలో గాయం. ఎగువ అవయవాలు మరియు భుజాలు గాయాల నెంబర్ 8 to 14. ఎడమ భుజంపై గ్రేజ్ రాపిడి 14 × 3 సెంటీమీటర్లు. ఎడమ క్లావికల్ ఎముక విరిగింది. గాయం ఎడమ చేతి వరకు విస్తరించింది. రెండు ముంజేతులు మరియు చేతులపై గ్రేజ్ రాపిడులు మరియు గాయాలు. రెండు చేతుల వెనక భాగంలో బహుళ చిన్న గాయాలు 0.5 × 0.25 సెంటీమీటర్ల నుంచి 9 × 4 సెంటీమీటర్స్. కింది అవయవాలు గాయాల నెంబర్ 15, 17. కుడి మోకాలు మరియు కుడి కాలు ఎగువ భాగంలో రాపిడి కలిగిన గాయాలు. పైనేమో ఎడమ దాంట్లో పడింది, ఎడమ వైపు భుజం వైపు జరిగింది. ఇక్కడ కుడి మోకాలు మరియు కుడి కాలు భాగంలో రాపిడి కలిగాయి 1 × 1 సెంటీమీటర్, 3 × 1.5 సెంటీమీటర్. ఎడమ మోకాలపై గ్రేజ్ రాపిడి 2 × 1 సెంటీమీటర్. తర్వాత వేడి గాయం, గాయం నెంబర్ 18, ఇది వెరీ ఇంపార్టెంట్. ఎడమ తొడపై డెర్మో ఎపిడెర్మల్ వేడి గాయం 20 × 7 సెంటీమీటర్స్. ఓవల్ ఆకారంలో ఎరుపు మరియు పార్చ్మెంట్ లాంటి ప్రాంతాల్లో వాపు సంకేతాలు. అంతర్గత పరిశీలన: మెదడులో తీవ్రమైన గాయం, సబ్డ్యూరల్ సబ్ ఆర్క్నాయిడ్ రక్తస్రావాలు తలగాయాలతో సమానంగా ఉన్నాయి. ఇతర అవయవాలకు ఊపిరితిత్తులు, గుండె, కాలేయం గణనీయమైన గాయాలు లేవు. కేవలం స్వల్ప ఆటోలిసిస్ మాత్రమే. కడుపులో మద్యం వాసన లేదు. అయినప్పటికీ విసారాలో ఇథైల్ ఆల్కహాల్ కనుగొనబడింది.
కడుపులో మద్యం వాసన లేదు, వాళ్ళేస్తున్నారు. అయినప్పటికీ విసారాలో ఇథైల్ ఆల్కహాల్ కనుగొనబడింది. ఈ విసారాన్ని పాడు చేయడానికే ఇన్ని రోజులు. విసారాలో ఇథైల్ ఆల్కహాల్ లేదని మనం చెప్తామని రీపోస్ట్ మార్టం రిపోర్ట్లో ఇంత డ్రామా. రోడ్డు ప్రమాదంలో సాధారణ గాయాలు విశ్లేషణ ఆధారం. ప్రవీణ్ మోటార్ సైకిల్ బుల్లెట్పై ఉన్నాడని రిపోర్ట్ సూచిస్తుంది. కాబట్టి మోటార్ సైకిల్ ప్రమాదంలో సాధారణ గాయాలను చూద్దాం. తల మరియు ముఖ గాయాలు. హత్యలో తలగాయాలు తరచుగా లక్ష్యంగా ఉంటాయి. అసమర్థం చేయడానికి లేదా చంపడానికి బలమైన వస్తువుతో ఉదాహరణ రాడ్, హ్యామర్, బహుళ దెబ్బల కోతలు, ఎముకలు విరిగిపోవడం, మెదడు రక్తస్రావాలకు దారితీస్తాయి. ప్రవీణ్ తలగాయాలు రెండు ఫ్రంటల్ లోబులపై గాయాలు, రక్తస్రావాలు, బహుళ ఎముకలు విరిగిపోవడం, ఒక పడిపోవడం కంటే బహుళ దెబ్బలను సూచిస్తున్నాయి. మెడగాయాలు. మెడం గాయాలు హత్యల్లో సాధారణం. మెడగాయాలు హత్యల్లో సాధారణం. చేతులతో గొంతు పిసకడం లేదా నియంత్రించడానికి దెబ్బలు తగలడం సూచిస్తాయి. ప్రవీణ్ మెడ ఎడమ మరియు వెనుక భాగంలో గాయాలు. ఇదంతా నా విశ్లేషణ అండి. మెడగాయాలు, మెడపై గాయాలు హత్యల్లో సాధారణం. చేతులతో గొంతు పిసకడం లేదా నియంత్రించడానికి దెబ్బలు తగలడం సూచిస్తాయి. ప్రవీణ్ మెడ ఎడమ మరియు వెనుక భాగంలో గాయాలు రోడ్డు ప్రమాదంలో అసాధారణం, కానీ హత్యల్లో లక్ష్యంగా తీసుకోవడాన్ని సూచిస్తాయి. అవయవ గాయాలు. హత్యల్లో చేతులు, ముంజేతులపై గాయాలు తరచుగా రక్షణ గాయాలు, డిఫెన్సివ్ వూండ్ని సూచిస్తాయి. కొడుతుంటే బాధితుడు దెబ్బలను అడ్డుకునే ప్రయత్నం చేస్తాడు. ప్రవీణ్ రెండు చేతుల వెనక భాగంలో ముంజేతులపై బహుళ గాయాలు, గాయాల నెంబర్ 9-14 రక్షణ గాయాలుగా కనిపిస్తున్నాయి. ఎడమ క్లావికల్ ఎడమ విరిగిపోవడం, గాయం నెంబర్ 8 నేరుగా దెబ్బ తగలడాన్ని సూచిస్తుంది. వేడిగాయం. తొడపై లోతైన ఓవల్ ఆకారపు వేడిగాయం, గాయం నెంబర్ 18 రోడ్డు ప్రమాదంలో అసాధారణం. హత్యల్లో వేడిగాయాలు తరచుగా హింసించడానికి, గుర్తు చేయడానికి లేదా సీన్ను స్టేజ్ చేయడానికి ఉపయోగిస్తారు. ఈ గాయం ఒకవేళ ఒక వేడి వస్తువు, ఉదాహరణ మెటల్ రాడ్తో ఉద్దేశపూర్వకంగా కాల్చినట్లు సూచిస్తుంది. గాయాల పోలిక మరియు విశ్లేషణ. ఈ గాయాలను రెండు సందర్భాల్లో పోల్చుదాం.
Last page.
తల మరియు ముఖ గాయాలు. రోడ్డు ప్రమాదం. అధిక ప్రభావం వల్ల తల గాయాలు సాధారణం. ప్రవీణ్ గాయాలు పడిపోవడం లేదా ఢీకొనడం వల్ల సంభవించవచ్చు. హత్య. రెండు ఫ్రంటల్ లోబులపై గాయాలు బహుళ ముఖ ఎముకలు విరిగిపోవడం బహుళ దెబ్బలను సూచిస్తున్నాయి. ఇది ఒక పడిపోవడం కంటే హత్యలో సాధారణం. పైన తల మరియు ముఖం గాయాలకి హత్య కన్నా ఇది తీర్పు. అంటే మహిళ తీర్పు అంటే బహుళ మరియు రెండు వైపులు ఉన్న తలగాయాలు హత్య వైపు మొగ్గు చూపుతున్నాయి. తల ముఖం మీద గాయాలు హత్య వైపుకు చూపెడుతున్నాయి. మెడగాయాలు. రోడ్డు ప్రమాదం. మెడగాయాలు అరుదు. నిర్దిష్ట వస్తువును తాకితే మాత్రం సంభవిస్తాయి. హత్య మెడపై గాయాలు బాధితుడిని నియంత్రించడానికి లేదా గొంతు పిసకడానికి సూచిస్తాయి. తీర్పు. హత్య వైపు బలంగా మొగ్గు చూపుతుంది. రోడ్డు ప్రమాదంలో మెడగాయాలు అసాధారణం. అవయవ గాయాలు. రోడ్డు ప్రమాదం. భుజాలు చేతులపై రాపిడులు, రోడ్డు ర్యాష్ సాధారణం. హత్య. చేతులపై బహుళ గాయాలు రక్షణ గాయాలను సూచిస్తున్నాయి. క్లావికల్ ఎముక విరిగిపోవడం నేరుగా దెబ్బ తగలడాన్ని సూచిస్తుంది. తీర్పు. హత్య వైపు మొగ్గు చూపుతుంది. రక్షణ గాయాలు.